నమస్తే sir, welcome to 3TV. Sir, ఈ waqfboard బిల్లుని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కొన్ని రాష్ట్రాలు అలాగే మత పెద్దలు వీళ్ళందరూ ధర్నాలు చేస్తున్నారు. అక్కడక్కడ అల్లర్లు కూడా జరుగుతున్నట్టు కనిపిస్తున్నాయి. మరి దీన్ని నిజంగా సవరిస్తారా లేకపోతే ఎలా? ఈ వక్ఫ్ బిల్లు దాన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి వచ్చిన అనేక సూచనల్ని పక్కన పెట్టి, అంటే జేపీసీ వేశారు. జేపీసీలో అంటే అధికార పక్షానికి ఆధిక్యత ఉంటుంది కనుక అధికార పక్షానికి అనుకూలమైనటువంటి సవరణలే వస్తూ ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని పార్లమెంట్లో బిల్లు పెట్టారు. దీని మీద వెనక్కి వెళ్ళేటటువంటి ప్రసక్తి లేదంటూనే చట్టాన్ని ఉమ్మేతి చట్టం కింద చేశారు. అయితే ముఖ్యంగా ఈ చట్టం మీద అంటే భిన్నమైనటువంటి రాజకీయాలు, ఎందుకంటే రెండు పక్షాలుగా సమాజం అంటే రాజకీయంగా చాలా టఫ్ కాంపిటీషన్ తోటి బిల్లు పాస్ అయింది. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా సాధారణంగా ఏకపక్షంగా పాస్ అవుతాయి, కానీ థిన్ మెజార్టీ తోటి, ఒక కేవలం 50 సీట్ల మెజార్టీ తోటి బిల్లు పాస్ అయింది. అంటే రెండు పక్షాలుగా రాజకీయం అంతా కూడా అటు ఎన్డీఏ అనుకూలమైనటువంటి పక్షము, ఎన్డీఏ పక్షము, ప్రతిపక్షం మొత్తం కాంగ్రెస్ నేతృత్వంలో మిగిలిన పక్షాలన్నీ ఏకమయ్యి పరస్పరం మోహరించి ఈ బిల్లుకి సంబంధించి బలాబలాలను చాటుకున్నాయి. అందువల్ల చాలా ప్రెస్టీజియస్గానే కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయాలనేటటువంటి మొండితనంతో ఈ బిల్లును చేసిందని మనం చెప్పాలి. అయితే ఇప్పుడు ఇది సుప్రీంకోర్టు స్థాయికి వెళ్ళింది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ముఖ్యంగా west bengal, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ బిల్లుని అమలు చేసేది లేదని చెప్తున్నారు. అక్కడ చాలా ఆందోళనలు జరుగుతున్నాయి. ఆ తర్వాత అక్కడ హింసాత్మకమైనటువంటి చర్యలు జరుగుతున్నాయి. మనం తాజాగా చూసాం, హైదరాబాద్లో కూడా ఆందోళనలు, ఉద్యమాలు, దీక్షలు ఇవన్నీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది మరోవైపు సుప్రీంకోర్టు ఈ కేసుని స్వీకరించింది. రాష్ట్రాలు దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని క్లెయిమ్ చేస్తూ ఉన్నాయి. కొన్ని రాష్ట్రాలు అయితే ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి కర్ణాటక కానీ తెలంగాణ కానీ ఇవి అయితే కేంద్ర ప్రభుత్వ చట్టం అది కనుక అమలు చేయమని చెప్పడం అనే దాంట్లో రాజ్యాంగబద్ధత ఉండదు. కానీ వీళ్ళు చెప్పట్లేదు. కానీ west bengal లాంటి వాళ్ళు మొండిగా చెప్తున్నారు. అక్కడ చాలా పెద్ద ఎత్తున హింసాత్మకమైనటువంటి చర్యలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా అస్సాము లాంటి ప్రాంతాల్లో అయితే 34% వరకు మైనారిటీలు ఉంటారు. వెస్ట్ బెంగాల్లో 27% వరకు ఉంటారు. ఇలా పెద్ద ఎత్తున ఉండేటటువంటి ప్రాంతాల్లో చాలా సమస్యాత్మకంగా మారుతుంది. ముందుగా అసలు చట్టం చేసే ముందే ప్రజా శ్రేణుల్లో అంటే పౌర సమాజంలో పెద్ద ఎత్తున చర్చ జరిగిన తర్వాత పౌర సమాజం నుంచి ఈ చట్టం మీద ఒక అభిప్రాయం, అది మద్దతుగానా వ్యతిరేకంగానా కానీ అభిప్రాయం నెలకొన్న తర్వాత చట్టం రూపంలో పెట్టుంటే బాగుండేది అనేది మెజారిటీ ప్రజల అభిప్రాయం. ఏదేమైనా చట్టం రూపంలోకి తీసుకొచ్చారు. అయితే ముఖ్యంగా వ్యక్తమవుతున్న ఈ చట్టం పట్ల భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఎక్కడ వ్యక్తమవుతున్నాయంటే, ఈ చట్టంలో బోర్డు అంటే వక్ఫ్ బోర్డులో ఇతర మతస్థులు కూడా ఉండాలి అనేటటువంటి షరతు పట్ల అసలు ఈ వక్ఫ్ అనేటటువంటిది ఏంటి, ఇదంతా చాలా చర్చ ఇప్పటికే జరిగింది. వక్ఫ్ అంటే వదాన్యత, ఎవరైనా సరే ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ముస్లిం సమాజం హితం కోసం, అంటే అందులో ఉండేటటువంటి పేదల విద్య అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, ఇతరత్ర అనేక కార్యక్రమాలకి ధార్మికమైనటువంటి మతపరమైనటువంటి కార్యక్రమాలు కూడా వినియోగించేందుకు తమ ఆస్తిని ఇవ్వడం అనేటటువంటిది వక్ఫ్. దీనికి మతపరమైనటువంటి అనేటటువంటి మతపరమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు, మతపరమైనటువంటి అభ్యున్నతి, మతపరమైన హితం అనేటటువంటిది ఒక మూల సూత్రం కనుక ఈ వక్ఫ్ బోర్డుల నిర్వహణలో ఇతర మతస్థులను ఎలా తీసుకొస్తారు అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి అభ్యంతరం వ్యక్తమవుతుంది. దానికి ముఖ్యంగా వాళ్ళు చూపిస్తున్నటువంటి కారణం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి హిందూ మత సంస్థల్లో ట్రస్ట్ బోర్డులో ఇతర మతస్థులను వినియోగించరు కదా, మరి ఇక్కడ ఈ వక్ఫ్ బోర్డులో ఇతర మతస్థులను ఎందుకు వేస్తారు అనేటటువంటిది. ప్రభుత్వం చెబుతున్న వాదన ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం లాంటివి ముఖ్యంగా గుడుల నిర్వహణ వాటిని చూడడానికి ఉద్దేశించినటువంటివి. ఇది అయితే ఆస్తుల నిర్వహణ బోర్డు అనేటటువంటిది ఆస్తుల నిర్వహణకు సంబంధించింది. అందువల్ల ఆస్తుల నిర్వహణలో పారదర్శకత ఉండాలి కనుక ఇతరులు ఉండడం తప్పు కాదు అనేటటువంటిది. ఇంకొక సంస్కరణ మెయిన్ ఆడవాళ్ళకి కూడా ప్రాతినిధ్యం ఉండాలని ఆడవాళ్ళని కూడా పెట్టామనేది ఇది చెప్తున్నారు. అయితే వీళ్ళు మాత్రం మతపరమైనటువంటి విషయాల్లో కూడా ప్రభుత్వ జోక్యానికి చట్టం ఆస్కారం కల్పిస్తుంది. CEO కింద ఎవరినన్నా నియమించవచ్చు, అదొకటి. ఇదివరకు అయితే CEO కింద ఒక బోర్డులకు CEO కింద ముస్లిం మతస్థులు నియమించేవారు. ఇప్పుడు CEO కింద అధికారికంగా ప్రభుత్వం ఎవరినన్నా నియమించవచ్చు ఒకటి. ఆ బోర్డులో ఇతర మతస్థులు ఉంటారనేది ఒకటి. వీటి పట్ల ఇంకొకటి రెవెన్యూకి సంబంధించి ఇదివరకు ఏంటంటే కమిషనర్ ఆ భూమి ఎవరన్నా వక్ఫ్కి ఇచ్చేసామంటే అది వక్ఫ్దా కాదా, అది చట్టబద్ధమై ఉందా లేదా అనేది కమిషనర్లు చూసేవారు. ఏదైనా వివాదం వస్తే ట్రిబ్యునల్ చూసి, ఇప్పుడు అది లీగల్టీ కూడా కొంత ప్రాతినిధ్యం పెంచడము, తర్వాత కలెక్టర్ పై స్థాయి రెవెన్యూ అధికారులు వివాదం వస్తే తేల్చి చెప్పడం అనేది ఆ కమిషనర్ అనే పోస్ట్ను కూడా కొంచెం ప్రభుత్వానికి రెవెన్యూ యంత్రాంగానికి ఉండేటట్టు చూడడం. దీని మీద పెద్దగా అంటే భూమికి అవునా కాదా తేల్చే విషయంలో కొంత అంత గొడవ పెట్టకపోయినప్పటికీ బోర్డులో ఇతర మతస్థులు ఉండడం అనే దాని మీద చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం అవుతుంది. అది మతపరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం అని పెద్ద ఎత్తున చెప్తున్నారు. దానికి రాజకీయ పార్టీలు కూడా, బీజేపీ యాత్ర, ఎన్డీఏ యాత్ర రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలుపుతున్నాయి. ఇది దీర్ఘకాలం కొనసాగడం అనేది సమాజానికి మంచిది కాదు. ఎందుకంటే ఆందోళనలు, ధర్నాల వల్ల సమాజంలో కూడా రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ రెండు వర్గాల మధ్య ఇదేదో భేదాభిప్రాయాలకి తమ హక్కులను వాళ్ళు తీసేసుకుంటున్నారని, లేదా తమ హక్కుల్లో వేరే వాళ్ళు చొరబడుతున్నారనేది వివాదం దీర్ఘకాలం కొనసాగడం స్పర్ధలకి దారితీసే అవకాశం ఉంటుంది. అందువల్ల సుప్రీంకోర్టు ఇప్పుడు నిజానికి ball is in the court of Supreme court పరిధిలోకి వచ్చేసింది కనుక సుప్రీంకోర్టు దీర్ఘకాలం సాధారణ కేసుల్లా కాకుండా తొందరగా పరిష్కరించగలిగితే మంచిది. ఎందుకంటే ఇప్పుడు అసలు నిజానికి మతపరమైన విషయాలు ఇతరత్ర విషయాలు ఏమున్నప్పటికీ ఆల్మోస్ట్ భారతదేశంలో చూస్తే కనుక ఫండమెంటల్ రైట్స్ అంటే ప్రాథమికమైనటువంటి హక్కులకి అల్టిమేట్ ప్రాథమికమైనటువంటి హక్కులకి రాజ్యాంగము ఎక్కువ విలువనిస్తుంది. ఇప్పుడు చేసినటువంటి సవరణలు మత స్వేచ్ఛ కూడా ప్రాథమిక హక్కులో భాగం. అటువంటప్పుడు ఇది ఏదైతే ఉందో ఈ చేసినటువంటి సవరణ ఉమీద్ బిల్లు రాజ్యాంగం ఇచ్చేటటువంటి ప్రాథమిక హక్కులకి మత స్వేచ్ఛకి విరుద్ధంగా ఉందా అనేటటువంటిది తేల్చాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు సుప్రీంకోర్టు మీద ఉంది. సుప్రీంకోర్టు కమిటీలు వేసుకోవచ్చు, రకరకాల కారణాలతోటి ఇప్పుడు ఎంతవరకు దేశంలో ఈ వక్ఫ్ బోర్డుల నిర్వహణ ఎలా జరిగింది, లోపాలు ఎక్కడ చోటు చేసుకున్నాయి, వాటన్నిటిని స్టడీ చేసి అసలు అంటే ప్రభుత్వం చేసినటువంటి చట్టము ఏకపక్షంగా ఉందా లేదంటే రాజ్యాంగ పరిధిలో పౌరుల హక్కులకి, ప్రాథమిక హక్కులకి, మత స్వేచ్ఛకి ప్రాతిపదికగానే ఉందా లేదా అనేది తేల్చాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు మీదే పడుతోంది. ప్రభుత్వం చేస్తున్నటువంటి వాదనలో మరో ముఖ్యమైన వాదన ఏంటంటే దుర్వినియోగం అవుతున్నాయి వక్ఫ్ ఆస్తులు, ఆ మతంలో ఉండేటటువంటి పేదలకు ఉపయోగపడాలి ధార్మిక కార్యక్రమాలతో పాటు. అక్కడ ఉండేటటువంటి అధికారికంగా చట్టబద్ధమైన రికార్డుల ప్రకారమే 4,90,000 ఆస్తులు ఉన్నాయి, 6,70,000 ఎకరాల వరకు భూమి ఉంది. టెక్నికల్గా వాల్యూ చూస్తే 1,30,000 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. కానీ దాంట్ల మీద వస్తున్నటువంటి లీజును మాత్రం 120 కోట్లు 130 కోట్లే చూపిస్తున్నారు. 1,30,000 కోట్ల ఆస్తి, 6,70,000 ఎకరాల భూమి మీద కేవలం 130 కోట్ల ఆదాయం ఏంటి ఏడాదికి? అంటే ఇది ఎవరు అంటే వక్ఫ్ బోర్డులను కంట్రోల్ చేసేవాళ్ళు పెద్దలు, కులీన సమాజాలు అంటే ఆల్రెడీ అక్కడ ఆధిపత్యం ఉండేటటువంటి ముస్లిం సామాజిక వర్గ పెద్దలు ఈ డబ్బును దుర్వినియోగం చేస్తున్నారు.
అవినీతి.
తమ అనుయాయులు ఆశ్రితులతో కలిపి సమాజం అంటే ఆ ముస్లిం సమాజం విశాల సమాజం హితానికి ఉపయోగపడాల్సిన, పేదలకు ఉపయోగపడాల్సిన నిధుల్ని వాళ్ళు సొంతం చేసుకుంటున్నారు అనేది ప్రభుత్వ అభియోగం. ప్రభుత్వం ప్రధానంగా ఈ చట్టం చేయడానికి చెప్పిన ప్రధాన కారణం భూమి విలువ అంటే దాదాపు 10,000 కోట్ల రూపాయల వరకు ఏడాదికి రావాలి. 10,000 కోట్ల రూపాయలు వస్తే కనుక ఆ ముస్లిం సామాజిక వర్గంలో ఉండేటటువంటి పేదలకి, విద్యార్థులకి వైద్య సౌకర్యాలు ఎంత పెద్ద ఎత్తున జరుగుతాయో ఆలోచించుకోవాలి. కానీ అది 130 కోట్లకే పరిమితం అవుతుందంటే మిగిలిన 9,000 కోట్లు రావాల్సిన ఆదాయాన్ని ఎవరు తినేస్తున్నారు అనేది ప్రభుత్వం లేవనెత్తుతున్నటువంటి ప్రశ్న. ఈ అంటే ఆదాయం ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు పెద్దగా పట్టించుకోకపోయినప్పటికీ ప్రాథమికంగా రాజ్యాంగం ఏం చెప్తుంది, ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా చట్టం ఉందా లేదా, మిగిలిన ఆస్తుల విషయాల్లో ప్రభుత్వం వాదన ఎలా ఉంది, సమాజం వాదన ఎలా ఉంది కాదు, కానీ ప్రాథమికంగా సుప్రీంకోర్టుకు ఉండే బాధ్యత ఏంటంటే పౌర హక్కులు ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా చట్టం ఉందా, మత స్వేచ్ఛని విరుద్ధంగా చట్టం ఉందా అంటే ఖచ్చితంగా సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఒకవేళ చట్టమే నిజంగా ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉంటే చట్టాన్ని రద్దు చేసేటటువంటి అధికారం సుప్రీంకోర్టుకు ఉంటుంది. లేదా కొన్ని సెక్షన్లు ప్రత్యేకంగా వాళ్ళకి మత స్వేచ్ఛలో జోక్యం చేసుకునే ఆ సెక్షన్లు కూడా రద్దు చేసే అధికారం సుప్రీంకోర్టుకు ఉంటుంది. అందువల్ల అల్టిమేట్గా అయితే దీర్ఘకాలం కొనసాగడం వల్ల సమాజంలో ఇబ్బంది కనుక ఇది సాధ్యమైనంత తొందరగా, అంటే సుప్రీంకోర్టుకి చాలా పెద్ద ఎత్తున యంత్రాంగం ఉంటుంది కనుక సాధ్యమైనంత తొందరగానే స్టడీ చేయించి బోర్డులు ఇంతవరకు పనిచేసిన తీరు, భవిష్యత్తులో అంటే ప్రభుత్వ వాదన ఏంటి, ఈ బోర్డులు అంటే ఆల్రెడీ పిటిషన్లో అందరూ All India Muslim Personal Law Board ఉంది, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి, ముస్లిం సమాజం ఉంది, ఈ అందరూ చాలా పిటిషన్లు ఉన్నాయి కనుక వీళ్ళందరూ చేస్తున్నటువంటి వాదన ఏంటి, ప్రభుత్వ వాదన ఏంటి, దీంట్లో వీళ్ళు చేస్తున్న వాదనలో ఏది సమంజసంగా ఉంది, ప్రభుత్వ వాదనలో దేనిని అంటే నిజంగానే పారదర్శకత, ఆదాయ వనరుల పెంపుదల, జవాబుదారితనంతో కూడినటువంటి పనితీరు, వీటిని దృష్టిలో ప్రభుత్వం చేస్తున్న వాదన ఏది సమంజసంగా ఉంది, ఏ సెక్షను ఇబ్బందికరంగా ఉంది ముస్లిం సమాజానికి, వాటిని అన్నింటినీ స్టడీ చేసి కొన్ని సెక్షన్లు రద్దు చేసేయడానికి, కొట్టేయడానికి, లేదంటే మొత్తం ప్రాథమిక హక్కులకే భిన్నంగా ఉంది చట్టం అంటే చట్టాన్నే రద్దు చేయడానికి కూడా సుప్రీంకోర్టుకి అధికారం ఉంటుంది కనుక సుప్రీం చేతిలోనే ఉంది ప్రస్తుతం. అందువల్ల కొంత సమాజం అయితే కొంత సంయమనం పాటించాలి, ఎందుకంటే తమ వాదనల్ని వేగవంతంగా పరిష్కరించాలి దీన్ని అని కోరడం ఒకటే సుప్రీంకోర్టుని చేయాలి తప్ప రోడ్డు మీద కొంచెం ఆందోళనలు అటు చేయడము ఇటు చేయడము వల్ల ఏంటంటే ఇరు వర్గాలకి అంటే ఒక విచ్ఛిన్న రేఖ ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత సంయమనం పాటిస్తూ న్యాయం జరిగేలా అందరికీ, అంటే ప్రభుత్వ వాదన ఇలా ఉంది, ఈ సమాజం వాదన ఇలా ఉంది, సుప్రీంకోర్టు చెప్పేది అల్టిమేట్ అవుతుంది కనుక సుప్రీంకోర్టు సాధ్యమైనంత తొందరగా పరిష్కరించాలని కోరుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది.
సరే, ఇప్పుడు ఈ పాత చట్టం ఉంది, కొత్త చట్టం తీసుకొచ్చారు. దీనిపై సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పిస్తే బాగుంటుంది అంటారు మీరు?
నిజానికి చట్టం అనేటటువంటిది ఏంటంటే కాలానికి అనుగుణంగా వచ్చేటటువంటిది మాత్రమే. ఏంటంటే ఇది 1955లో ఒక చట్టం వచ్చింది, తర్వాత 2005లో ఒక చట్టం వచ్చింది కొన్ని సవరణలతో, 2013లో మళ్ళీ చట్టం చేశారు. అంటే ఇదే వక్ఫ్కి సంబంధించి. అంటే అప్పుడప్పుడు కాలానికి అనుగుణంగా అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఇదైతే బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుంది అని చెప్పి సవరణలు చేసుకుంటూ చట్టాన్ని కూడా మార్చుకుంటూ వచ్చారు. చట్టం అనేది టైంని బట్టి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని బట్టి ఉంటుంది తప్ప అది ఒక శాశ్వతమైనటువంటిది ఏం కాదు, కాలానికి అనుగుణమైనటువంటిది మార్చుకోవచ్చు.
మార్చుకుంటూ పోవచ్చు.
రాజ్యాంగాన్నే మార్చుకుంటాం మనం ఇప్పుడు 100 సార్లు పైచీలకు రాజ్యాంగం అంటే ఇంకా చట్టం కంటే పెద్దది, ఒక ప్రమాణమైనటువంటిది. రాజ్యాంగాన్నే సవరణ చేసుకునేటటువంటి అధికారం ఉంది. చట్టం అనేటటువంటిది టెంపరీగా ఉండేటటువంటి ఏర్పాటు మాత్రమే. ఇప్పుడు ఒక 5 ఏళ్ల కాలంలో వేరే మార్పు వచ్చింది అనుకోండి, మళ్ళీ చట్టం మార్చుకుంటాం.
హ్మ్.
అంటే అదే ఇప్పుడు వీళ్ళు చేసింది కూడా, కేంద్ర ప్రభుత్వం చేసింది కూడా 2005లో జరిగినటువంటి దాన్ని, 2013లో జరిగినటువంటి దాన్ని మార్చుతూ మళ్ళీ కొత్త చట్టం చేశారు.
హ్మ్.
ఇప్పుడు 2029లో మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అవసరమైతే ఈ చట్టాన్ని పక్కన పెట్టేసి ఇంకో చట్టం చేసుకోవచ్చు.
మళ్ళీ మారే అవకాశం. హ్మ్.
చట్టం అనేది శాశ్వతమైనటువంటి వనరు ఏమి కాదు, శాశ్వతంగా ఇది ఎలాగే ఉంటుంది, ఇంక దాన్ని తూచా తప్పనటువంటి ఇదేమీ లేదు.
హ్మ్. స్టాండర్డ్స్ అంటారు దీనికి. హ్మ్.
దానికి చట్టం కంటే కూడా మతపరమైనటువంటి విశ్వాసాలు ఉంటాయి చూసారా, అవే శాశ్వతంగా ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే వాటిని పక్కగా పాటిస్తూ ఉంటారు సంప్రదాయాల రూపంలో.
అవును.
చట్టం అనేటటువంటిది తాత్కాలికమైనటువంటి ఏర్పాటు, ఈ నిర్వహణకు సంబంధించి తాత్కాలికమైనటువంటి ఏర్పాటు. ఇప్పుడు వక్ఫ్ బోర్డులు ఎలా నిర్వహించాలని ఈ చట్టం చేశారు.
హ్మ్.
రేపు భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వం, ఒక 5 ఏళ్ళు పోయిన తర్వాత వచ్చే ప్రభుత్వం వక్ఫ్ బోర్డులకి ఎలా కాదు, ఇంత స్వేచ్ఛ ఉండొచ్చు, వీళ్ళు ఉండొచ్చు అంటే ఇమీడియట్గా అమల్లోకి వచ్చేస్తుంది.
హ్మ్.
అందువల్ల చట్టం గురించి దీర్ఘకాలంలో ఉండదు చట్టం. ఇది చట్టం మంచి పేరు వచ్చి మంచిది అయ్యి ఉంటే ఉంచుకోవచ్చు, మంచిది కాదనుకుంటే మార్చేసుకోవచ్చు.
హ్మ్. లేదంటే మళ్ళీ
అందువల్ల అయితే ఈ మంచిదా కాదా అనే దానికంటే ముందే ఇది రాజ్యాంగ పరిధిలో ఉందా లేదా తేల్చాల్సిన బాధ్యత సుప్రీంకోర్టుకు ఉంది.
హ్మ్.
తేల్చిన తర్వాత ఇది రాజ్యాంగ పరిధిలోనే ఉంది అని అనుకుని సుప్రీంకోర్టు అనుకుని ఒకవేళ అనుకూలమైన తీర్పు ఇచ్చినా దీనివల్ల ప్రయోజనాలు లభించకపోతే కనుక 4-5 ఏళ్ళు పోయిన తర్వాత కొత్త ప్రభుత్వము మళ్ళీ మార్చేసుకోవచ్చు, చట్టాన్ని రద్దు చేసుకోవచ్చు, ఇంకో కొత్త చట్టాన్ని పెట్టుకోవచ్చు.
మళ్ళీ మార్చు. హ్మ్.
అందువల్ల చట్టం గురించి అంత జుట్లు పట్టుకోవాల్సినంత పరిస్థితి ఏమి ఉండదు.
హ్మ్.
ఎందుకంటే చట్టం అనేది తాత్కాలికమైనటువంటి ఏర్పాటు, కాలానికి అనుగుణంగా ఆ టైంలో మారుతూ ఉంటుంది చట్టం.
హ్మ్.
అందువల్ల దీని గురించి సుప్రీంకోర్టు ఇప్పుడు చెప్పాల్సిందంతా ముఖ్యంగా చెప్పాల్సింది ఇది రాజ్యాంగ పరిధిలో ఉందా లేదా అనేది.
హ్మ్.
దీంట్లో నిజంగానే రాజ్యాంగానికి రహితంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఉంటే ఏమైనా సెక్షన్ల వాటిని కొట్టేయడం. దీని గురించి లాంగ్ రన్లో చట్టం అనేటటువంటిది ఇంప్లిమెంటేషన్ మీద ఇప్పుడు మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి చేసుకుంటున్నాం.
హ్మ్.
ఆయన ఒకటే రాజ్యాంగాన్ని రాసిన తర్వాత ఆయన చెప్పింది ఒకటే ఒకటి ఏంటంటే, రాజ్యాంగం ఎంత గొప్పది అనేది కాదు, దాన్ని అమలు చేసేవాళ్ళు సక్రమంగా అమలు చేయకపోతే కనుక రాజ్యాంగం ఎంత గొప్పదైనా ఉపయోగంలో నిరుపయోగం అవుతుంది, ఆచరణలో నిరుపయోగం అవుతుంది అన్నారు.
అంతే.
చట్టం ఎంత గొప్పది అనే దాన్ని కాకుండా దాని వెనకాల ఉండే ఉద్దేశం ఏంటి, దాన్ని ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనే దాని మీద అంటే దాన్ని అమలు చేసే వాళ్ళ మీద ఆధారపడే దాని యొక్క ప్రయోజనం ఉంటుంది తప్ప చట్టం దానంతటది ఏం గొప్పదవదు.
హ్మ్.
ఆ ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుంది అనే దాని మీద ఆధారపడి దాని ప్రయోజనాలు ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
అందువల్ల ఈ చట్టం అనేటటువంటిది ఏదో కరడు కట్టినటువంటి సూత్రం కాదు. అందువల్ల అది కాలానికి అనుగుణంగా మారుతుంది. మళ్ళీ అవసరమైతే కనుక ఈ చట్టం పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ప్రయోజనాలు రావట్లేదు అనుకుంటే కనుక రద్దు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, కోర్టులు కూడా కొట్టేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల మనం చట్టం గురించి అది ఇంకా సమాజం మొత్తం కూడా దాని చుట్టూ చర్చించాల్సినంత పెద్ద ఇష్యూ కాదు. కానీ ఒక ఫోకస్డ్ పాయింట్గా ఒక సమాజంలో మొత్తం మార్పుకి, నిర్వహణకి, ఒక బోర్డులో ఎంతవరకు జరిగినటువంటి దాని నిర్వహణకి ఒక ఆల్టర్నేటివ్గా వస్తుంది కనుక దీని మీద చర్చ అవసరమే.
హ్మ్.
కానీ అది శాశ్వతంగా ఇదే ఉండిపోతుందని భ్రమించక్కర్లేదు.
అని చెప్పు.
అది.
Right. Thank you.